ఎన్నికల కోసం ప్రత్యేకంగా అధికారులు నియమించిన ఏపీ సర్కార్. సో మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడే మనకి ఎన్నికల కౌంటింగ్ కోసం ఎన్నికల కౌంటింగ్ కోసం ప్రత్యేకంగా అధికారులను అయితే నియమించడం అయితే జరిగిందనమాట. వారే ఆర్ఓఏలు, ఏఆర్ఓలు, వారే ఏఆర్ఓలు అనమాట. ఏఆర్ఓలు అనేది మనం చూసుకున్నట్లయితే ప్రతి నియోజకవర్గానికి సంబంధించి కూడా నియోజకవర్గాలకు ఏఆర్ఓల నియామకం అయితే చేయడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ అసెంబ్లీ, లోక్సభ నియోజకవర్గాలకు అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారుల్ని ఏఆర్ఓలను ఇక్కడ నియమిస్తూ శనివారం రాత్రి మనకి ఎన్నికల సంఘం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ప్రస్తుతం ఉన్నవారికి అదనంగా వీరిని నియమించినట్లయితే పేర్కొందనమాట. ఎందుకు ఇలా అదనంగా పెడుతున్నారంటే ఎన్నికల కౌంటింగ్ రోజు ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులపై ఎవరైతే కౌంటింగ్ ఉన్నారో వారి మీద కూడా దాడులు జరిగే అవకాశాలు అయితే ఉన్నాయని, అందువల్ల వారిని స్టాఫ్ని అయితే పెంచుతూ ఉన్నారన్నమాట. ఎందుకంటే ఎక్కువగా ఉండేందుకు. సో అందువల్ల మరింత అదనంగా ఉద్యోగులను అయితే కేటాయిస్తూ ఉన్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.